శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. సి ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇది ఒక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఏ ఏ అదృష్ట రాశి వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. శని వక్రగతి సంచారం రెండు వేల ఇరవై నాలుగు ఆరు రాసులకి జీవితంలో ఆకస్మిక మార్పు. కుంభరాశిలో సంచరిస్తున్న శనిగ్రహం జూలై నుండి నవంబర్ వరకు ఎవరి జీవితంలో ఏ ఏ మార్పులు ఉన్నాయో కూడా చూద్దాం. శని రెండున్నర సంవత్సరాల పాటు రాశిలో ఉండి సంవత్సరానికి ఒక్కసారి సంచరిస్తారు. సూర్యుడు ఐదో ఇంటిని శనిని సంక్రమించినప్పుడు వక్రాన్ని పొంది తొమ్మిదవ ఇంటికి సూర్యుడు వచ్చినప్పుడు వక్రదోష నివృత్తి జరుగుతుంది. అంటే జూన్ ఇరవై తొమ్మిదిన శని వక్రకాలం ప్రారంభమయ్యి నవంబర్ పదిహేనున ముగిస్తుంది. శని వక్ర సంచారం వలన ప్రభావితమైనటువంటి వారికి వక్రకాలంలో వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన సమస్యలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడి వారికి ఉపశమనం కలుగుతుంది. సో now ఆ లబ్ధి పొందేవాళ్ళు ఎవరనేది చూద్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ జూలై నెల తులారాశి మిత్రులకి ఎలా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ నెల మధ్యస్థంగా ఉంటుందని చెప్పొచ్చండి. గొప్పగా ఉండదు మీకు, కాస్త మధ్యస్థంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు మీ తొమ్మిదో ఇంట్లో కూర్చొని రాజయోగం వంటి ఫలితాలను ఇస్తున్నాడు. పదకొండో ఇంట అధిపతి అయినటువంటి సూర్యగ్రహం శుక్రగ్రహంతో కలిసి ఉంటారు. పదకొండో ఇంటికి అధిపతి అయినటువంటి సూర్యుడు కూడా వారితో ఉన్నారు. బుధుడు ఈ నెల ప్రారంభం నుండి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు రాజయోగాన్ని పొందుతారు. మొదటి భాగం. శనిగ్రహం తిరోగమన స్థితిలో ఐదవ ఇంట్లో ఉంటాడు. కుజుడు ఈ నెల ప్రారంభంలో ఏడవ ఇంట్లో, కేతు పన్నెండవ ఇంట్లో, రాహు ఆరో ఇంట్లో, గ్రహాలన్నీ ఇలా ఉన్నాయి. ఫస్ట్ ఉద్యోగులుగా తీసుకుంటాం. ఉద్యోగంలో మార్పులు ఉండవచ్చండి. ఈ నెలంతా కూడా మంచి చెడు మంచి చెడు మంచి చెడు మిశ్రమంగా ఉంటుంది తులారాశి వారికి. ఆ తక్కడ అంటారు కదా తులా, మీకు ఏది కరెక్టో దాన్ని మాత్రం ఇట్లా డౌన్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని మీరు ఏ రకంగా బేరీజ్ వేసుకుంటే ఆ రకంగా మంచిది. ఉద్యోగంలో మార్పులు తథ్యం. మీరు అనుకున్న ప్రమోషన్స్కి పెట్టుకున్నటువంటి అర్జీ కూడా ఆలోచనలో పడే అవకాశాలు ఉన్నాయి. ఒక సమయంలో గుర్తింపు పొందుతారు, ఒక సమయంలో రిజెక్ట్ అవుతూ ఉంటుంది. మీరు ఆశించిన పదోన్నతులు లభించవచ్చు, లభించకుండా పోవచ్చు. ఆర్థికంగా నెల ఖర్చులు చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. మాస ద్వితీయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇందులో నెల ప్రారంభంలో ఇబ్బంది, నెల తర్వాత బాగుంటుంది. ఈ నెల అవి ఈ కామన్ గ్రహ గ్రహాలు ఎలా ప్రయాణం చేస్తే అలాగే ఉంటుందన్నమాట. నగదు ప్రవాహంతో పాటు అదృష్టానికి ఊహించిన అవకాశాలు మాస ద్వితీయంలో ఉంటుంది. పరిశ్రమ వ్యాపారం చేసే వాళ్ళకి, ఇండస్ట్రీస్ వారికి ఎక్కువ లాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి, ప్రభుత్వ పర్మిషన్స్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి, లైసెన్స్ కోసం ప్రయత్నం చేసే వారికి, కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి విజయవంతంగా ఉండొచ్చు చెప్పచ్చు. నెలాఖరులో తోటి వ్యాపారం నుండి పరోక్ష పోటీ ఉండవచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, డెబిట్స్ మీద కొంచెం శ్రద్ధ వహించండి. కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఏది కొనాలో అది నిర్ణయం తీసుకొని కొనండి, కానీ అక్కడికి వెళ్ళి ఏది దొరికితే అది కానీ మీ మనీని వేస్ట్ చేసుకోకండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలుస్తారు. వివాహ ప్రయత్నాలు, నూతన వివాహ ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు, ఇంట్లో గృహప్రవేశం, ఉపనయనాది గృహప్రవేశాలు, వివాహాది ఇవన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కొంతమంది విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. అక్కడ స్థిరపడ్డ వాళ్ళు మీకు కావాల్సిన ఈ యొక్క పాస్పోర్ట్స్కి దా దాన్ని ఏమంటారు, వీసా కోసం రిజెక్ట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా మళ్ళీ వీసా రెన్యువల్ అయ్యి మీరు చక్కగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏమండి, చాలామంది విదేశాల్లో ఉన్న వాళ్ళు ఉద్యోగం పోతున్నాయి, ఇక్కడ క్రైసిస్ ఉంది అని ఎంత ఆలోచించగల, అవన్నీ టెంపరవరీ, అన్నీ సెట్ అయిపోతుంది. మీ మైండ్ని పాజిటివ్గా ప్రోగ్రామ్ చేసుకోండి, అన్నీ సెట్ అయిపోతుంది. ఇంటి వనరులు పెంచుకుంటూ పోతారు. ఉద్యోగం చేసే మహిళలు, తర్వాత వ్యాపారం చేసే మహిళలకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. రాజకీయంగా పార్టీ ప్రత్యేక కార్యక్రమాలు పాల్గొనే అవకాశం ఉంటుంది. సభ్య సమాజంలోకి వెళ్తున్నారు, ప్రజాక్షేత్రంలో మాటలు కూడా పడే అవకాశం ఉంటుంది, ఎదుర్కోండి. ఎలా గెలుపు ఓటములు ఎలా ఉన్నాయో మాట పడేయడం కూడా అదే విధంగా ఉంటుంది, ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయండి. షేర్ మార్కెట్ మిశ్రమం, జాగ్రత్త. మీడియా రంగం వారికి ఓకే అని చెప్పచ్చు. IT రంగం వారికి అయితే బాగా ప్రెషర్స్, స్ట్రెస్ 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 అని కూడా చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి, కఠినమైనటువంటి పరీక్ష ఉంటుంది, దానివల్ల చాలా ఆలోచించాలి. మళ్ళీ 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 ఆలోచించి చేయండి ఏ పని చేసినా. మళ్ళీ చెప్తున్నాను, అదృష్ట రోజు ఈ నెలంతా కూడాను జూలై తొమ్మిదో తారీఖున బాగుంటుంది. అదృష్ట సంఖ్య ఒకటి తొమ్మిది. చంద్రాష్టమం జూలై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల పద పద్నాలుగు నిమిషాలు ఉదయం నుండి నాలుగో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలు, అంటే నెల ప్రారంభంలోనే ఈ నెల చంద్రాష్టమం ఉంటుంది. తర్వాత రెండవసారి కూడా వస్తుంది పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల నలభై నిమిషాలకు ఉంటుంది. తర్వాత ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది పది గంటల పదిహేను నిమిషాలకు చంద్రాష్టమం ఈసారి రెండుసారి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల ఈ తులారాశి వారు ఆచితూచి వ్యవహరించాల్సిందే అండి. కొంచెం జాగ్రత్తగా, అప్పుడే బాగుందని ఉంటుంది, అప్పుడే డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇప్పటికే మీరు గత కొన్ని ఏళ్ళుగా పడ్డటువంటి సమస్యలు అన్నింటిలోనూ మీరు బేరీజ్ వేసుకుంటున్నారు, నేను కరెక్ట్గా ఉన్నానా లేదా అని బాగా ఆలోచించి చేయండి. పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి. చక్కగా అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. దేవి ఖడ్గమాల పారాయణం చేయండి, సప్తశతి పారాయణం, చండీ పారాయణం చేయండి, లేదా చండీ మంత్రాన్ని వింటూ ఉండండి, లేదా ఇంట్లో ఒకసారి చండీ హోమాన్ని చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి. కందర్ షష్ఠి కవచం అని ఉంటుంది, అది తమిళ్లో ఉంటుంది, అది వినండి. మనకు అర్థం కాకపోయినా పర్లేదు, వినండి. ఆ పాజిటివ్ ఎనర్జీ మీలోకి చాలా వస్తుంది, చాలా బాగా ఉంటారు. కరుంగాలి మాలను ధరించండి, ఆ చక్రాస్ అన్నీ యాక్టివేట్ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉంటారు, చాలా బాగుంటారు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవాలి అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి, లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్నటువంటి మా నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. Don't call. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో, సపోజ్ నేను ఉదాహరణకు చెప్తాను, మీ వయసు ముప్పై ఉందనుకోండి, ముప్పై ముప్పై ఒత్తులతో నువ్వుల నూనె, ఓ యాభై ఉందనుకోండి, యాభై ఒత్తులతో నూనె, ఇలా మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో ఒత్తులు వేసి నువ్వుల నూనె దీపం వెలిగించండి. విజయోస్తు.